హలో అందరికీ, ఇలాంటి వేస్ట్ ఖాళీ డబ్బాలు ఉన్నట్లయితే ఒకసారి ఇలా ట్రై చేయండి. డిఫరెంట్గా పాట్స్ చాలా క్యూట్గా ఉంటాయి. దీనికి మూత ఉంటే ఒకవేళ స్టోరేజ్ బాక్స్ లాగా యూస్ చేసుకోవచ్చు. మూత లేకోకుంటే పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. దీనిపైన మార్కర్తో మనకి ఏ షేప్ కావాలనుకుంటున్నామో, ఏ షేప్ కట్ చేసుకోవాలనుకుంటున్నామో దాన్ని అయితే గీసుకోవాలన్నమాట. ఫస్ట్ కొంచెం ఈజీగా ఉంటుంది అనేసి ఏం దానిపైన కట్ చేస్తామని ఏం కాదు, జస్ట్ ఒక షేప్ కోసం అంతే. నేనైతే ఒకదానికి చిన్న కొమ్ముల్లాగా పెట్టేసా, ఇంకొక దానికి 2 హార్ట్స్ లాగా గీస్తా ఉన్నాను అనమాట. ఇలాంటి డబ్బాలు ఉన్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి నిజంగా. పాట్స్ చూడడానికి చాలా క్యూట్గా ఉంటాయి అన్నమాట. ఇదే విధంగా హార్ట్ షేప్ని ఇంకొక దానికి కూడా సేమ్ అదే గీసుకున్నాను అనమాట. నైఫ్ని కొంచెం హీట్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. నా దగ్గర ఇది ఉందనేసి దీంతో కట్ చేస్తూ ఉన్నా. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత అక్కడక్కడ ఏమైనా చిన్న పార్ట్స్ ఉంటే వాటిని సిజర్తో కట్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ రెండు డబ్బాలకి కూడా మనం హార్ట్ షేప్ అయితే గీసుకున్నాం కదా, సేమ్ ఎలా గీసుకున్నామో దానిపైన నీట్గా దీంతో కట్ చేసేస్తున్నాం. ఇలా మూడు డబ్బాలను అయితే కట్ చేసుకున్నా కదా, ఇప్పుడు దీనికి కొంచెం కలర్ వేసుకుందాం. రెడ్ కలర్ అయితే వేసుకుంటున్నా. దీనిపైన వైట్ వేసి రెడ్ వేసామనుకోండి ఇంకా బాగుంటుంది అనమాట ఫినిషింగ్, కానీ అంత అవసరం లేదనేసి జస్ట్ రెడ్ వేస్తా ఉన్నా నేను. ఈ డబ్బాలకి కింది సైడు చిన్న హోల్ పెట్టుకోవాలి, ఎందుకంటే వాటర్ వేసినప్పుడు నిలబడుకోకుండా పోతూ ఉంటాయి అన్నమాట. కొంచెం ఎక్కువ వాటర్ ఉన్నప్పుడు చిన్న చిన్న చిట్టి టేబుల్ రోజెస్ ఉంటాయి కదా, వాటిని నాటుకున్నామంటే చాలా బాగుంటాయి. దీంట్లో బ్రష్లు వాడామనుకోండి, బ్రష్లు సారికి వాష్ చేస్తూ ఉండాలన్నమాట. అందుకనేసి నేను చిన్న చిన్న స్పాంజులు అయితే కట్ చేసి పెట్టుకున్నా, వాటితో నీట్గా పెయింటింగ్ వేసుకొని పడేసేయచ్చు. సింగిల్ యూజ్ అనమాట. రెండు డబ్బాలకి రెడ్ కలరు, ఒకదానికి వైట్ కలర్ అయితే వేసుకుంటున్నా. ఇవి మొత్తం ఓవర్ నైట్ ఆరనివ్వాలి. ఆరిన తర్వాతనే ఇంకొకటి ఏదైనా వేసుకోవాలన్నా, దీనిపైన ఏదైనా డెకరేషన్ లాగా చేసుకోవాలన్నా చేసుకోవాలి, లేకపోతే స్ప్రెడ్ అవుతుంది అనమాట రెండు కలర్స్. ఇలా మూడు డబ్బాలను అయితే రెడీ చేసుకున్నా. ఓవర్ నైట్ ఆరిన తర్వాత ఇలా ఉన్నాయన్నమాట. ఇంకా వీటిపైన ఏదైనా వేసుకోవచ్చు, మన ఇష్టం డిజైన్. ఇలాగే పెట్టుకున్నా కూడా చూడడానికి చాలా బాగుంటాయి. నేనైతే సింపుల్గా ఈ విధంగా మొత్తం డిజైన్ చేసుకుంటున్నా.
వీటిని కూడా మొత్తం ఓవర్ నైట్ ఆరనివ్వాలన్నమాట. పెయింట్ అనేది బాగా ఆరిపోతుంది. మనం మట్టి ఇందులో వేసుకొని ప్లాంట్స్ నాటుకునేటప్పుడు కూడా మట్టి అనేది వీటి అంటుకోకుండా బాగుంటుంది అనమాట. కాబట్టి నైట్ అంతా బాగా ఆరనిచ్చాను. ఇందులో మనకి చిన్న చిన్న ప్లాంట్స్ ఇలాంటి టేబుల్ రోసెస్ ఉంటాయి కదా, ఇలాంటివి నాటుకున్నాను అనమాట. ఒక దాంట్లో రెడ్, వైట్, తర్వాత ఇంకొక దాంట్లో పింక్ అలా నాటుకున్నాను. చాలా బాగుంటాయి ఈ ప్లాంట్స్, కొంచెం ఈజీగా బ్రతికేస్తాయి అనమాట. అంత వాటర్ ఎక్కువ అవసరం కూడా లేదు. కాబట్టి మనం ఇట్లా కిచెన్లో కూడా పెట్టుకోవచ్చు, లేకపోతే హాల్లో ఏదైనా విండో దగ్గర అలా పెట్టుకున్నా కూడా చూడడానికి చాలా బాగుంటాయి క్యూట్గా. కొంచెం స్టెప్స్ అలాంటివి ఎక్కువ ఉన్నప్పుడు స్టెప్స్ అంపటి ఇలాంటివి ప్రిపేర్ చేసి పెట్టుకున్నా కూడా కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది అనమాట. ఇలాంటి మొక్కలు అలాగే మనీ ప్లాంట్స్ అలాంటివి అయితే వాటర్ ఎక్కువ తీసుకోవన్నమాట. ఎమర్జెన్సీగా మనం ఎక్కడికైనా వెళ్ళినా కూడా వాటర్ ఖచ్చితంగా వేయకపోతే చచ్చిపోతాయి అనే బాధ అయితే ఉండదు, ఇంట్లో ఉంటాయి అన్నమాట. అలాగే స్నేక్ ప్లాంట్స్ ఉంటాయి, అవి కూడా ఇంట్లో పెట్టుకోవచ్చు, చాలా మంచిది. ఈ టేబుల్ రోసెస్ వచ్చేసి చాలా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. నా దగ్గర కూడా వైటు, పింక్, రెడ్ అలాగే చాలా ఉన్నాయి అన్నమాట. చిన్న చిన్న వెరైటీ వెరైటీ ఫ్లవర్స్ అన్నీ. జస్ట్ ఒక చిన్న మొక్క నాటామనుకోండి, ఒక చిన్న రెమ్మ గిల్లుకొని అయినా కూడా బ్రతికేస్తుంది ఈజీగా. ఇక్కడ కింది సైడ్ చిన్న హోల్ పెట్టుకున్నాను అనమాట నేను. ఒకవేళ వాటర్ ఎక్కువైనా కూడా ఉంటుందన్నమాట, అందుకనేసి పెట్టేసుకున్నా. నేను బయట పార్లర్ దగ్గర పెట్టేసుకుందాం అనుకున్నా వీటిని, అందుకనేసి చిన్న హోల్ పెట్టేసుకున్నా. ఈ ప్లాంట్సే అని కాదు, నార్మల్గా ఏవైనా ధనియాలు కానీ మెంతులు కానీ అలాంటివి వేసి పెట్టుకున్నా కూడా మనకి మెంతాకు అలాగే ధనియాలు వేస్తే కొత్తిమీర అలాంటివన్నీ వస్తాయి అనమాట. ఇట్లాంటి చిన్న చిన్న పాట్స్ చూడడానికి బాగుంటాయి, అలాగే యూస్ఫుల్ కూడా మనకి. ఇలాంటి different different useful reuse ideas అయితే ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది, అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.